కొత్త అపెక్స్ బాడీ ఎన్నికైన తర్వాత హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి ప్రెస్ మిత్రులందరికీ మా అందరి తరఫున స్వాగతం. మా అపెక్స్ ఎన్నికైన తర్వాత మొదటి ప్రెస్ మీట్, అంతేకాకుండా మొదటి క్రికెట్ మ్యాచ్, మొదటి test match, after long time ఇండియాలో కూడా మంచి test match India versus England test match అవుతుంది. దీనికి గాను పూర్తిగా మీరు చూస్తే, మీరు ఎవరైనా ఇంకా కెమెరా పర్సన్స్ ప్రెస్ మీట్ అయిన తర్వాత విజువల్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే విజువల్స్ కూడా అలో చేస్తాం. మీరు కొత్త కెనోపీని, కొత్త సీట్లని అండ్ కొత్త లైటింగ్ని కూడా విజువలైజ్ చేయొచ్చు. హైదరాబాద్ ప్రేక్షకులకి ఒక మంచి క్రికెట్ మ్యాచ్ ఆస్వాదించే అవకాశాన్ని హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అందజేస్తుంది. దీంట్లో భాగంగా టూ డేస్ బ్యాక్ పేటిఎం ద్వారా ఆన్లైన్ క్రికెట్ టికెట్ సేల్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఇరవై ఆరు వేలు twenty six thousand tickets we sold out. Seasonal tickets కూడా four thousand six hundred we sold out. From tomorrow onwards in Gymkhana Stadium we are giving hard copies of the ticket also tickets also. ఏదైనా ఐడెంటిటీ కార్డ్ తీసుకొచ్చిన వాళ్ళకి వాళ్ళ ప్రూఫ్ చూపిస్తే వాళ్ళ టికెట్స్ మనం పొందొచ్చు. ఆల్రెడీ టికెట్ టీమ్స్ కూడా రేపటి నుంచి ఇక్కడ ప్రాక్టీస్ జరుగుతూ ఉంది. దానికి సంబంధించిన ఐటినరీ కూడా మీకు షేర్ చేస్తాం వాట్సాప్ గ్రూప్స్లో. టీమ్స్ అన్నీ కూడా హైదరాబాద్కి, కొన్ని టీమ్స్ ఈరోజు, ఇండియన్ టీం ఈరోజు నైట్ వస్తుంది, ఇంగ్లాండ్ టీం కూడా ఇచ్చేస్తున్నారు. Already match officials, B C C I officials, broadcasting officials అందరూ కూడా హైదరాబాద్లో వచ్చినారు. మా అపెక్స్ బాడీ కొత్తగా ఎన్నికైన తర్వాత ఈ సంవత్సరమే మాకు ఇంకొక అదృష్టమైన విషయం జరుగుతుంది. మీ అందరి మీకు కూడా తెలుసు, బీసీసీఐకి సంబంధించిన award function twenty three evening ఇరవై మూడో తారీఖు రోజు సాయంత్రం పార్క్ హయత్లో జరుగుతుంది. దీనిలో భాగ్యం పంచుకోవడానికి దేశంలో ఉన్న అతిరథ మహారథులందరూ, క్రికెట్లో సంబంధించిన మా బీసీసీఐ టోటల్ టీం జైషా సార్తో సహా అందరూ బీసీసీఐ టీంతో పాటు ఫార్మర్ ప్లేయర్స్ అందరూ కూడా హైదరాబాద్కి వస్తున్నారని ఇన్ఫర్మేషన్ ఉంది. ఇంకా దానికి సంబంధించిన పూర్తి ఐటినరీ రాలేదు. వచ్చిన తర్వాత I will share with you all. మీకు మాకంటే మీకు కూడా వాళ్ళు ఇన్ఫర్మేషన్ పూర్తిగా పంపిస్తున్నారు. అవార్డ్ ఫంక్షన్ కూడా చాలా బాగా హైదరాబాద్లో జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఈసారి కొత్తగా ఒక ప్రయత్నం చేస్తున్నాం. మా అందరికి అదృష్టం ప్రకారంగా ట్వంటీ ఫిఫ్త్ నుంచి ట్వంటీ నైన్త్ మ్యాచ్ జరుగుతున్నప్పుడు twenty sixth January Republic Day celebrate చేసుకోవడానికి మాకు ఒక మంచి అవకాశం దొరికింది. దీంట్లో భాగంగా సర్వీసెస్లో ఉండే హై- తెలంగాణలో పనిచేస్తున్న సర్వీసెస్ ఆర్మీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ, నావీ కానీ వాళ్ళ ఫ్యామిలీస్ని మ్యాచ్కి మేము ఫ్రీగా చూపించాలనే ఒక ముఖ్య ఉద్దేశం. వాళ్ళకు ఒక ఎంతకంటే మంచి గిఫ్ట్ ఏమి ఇస్తాం హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ తరపున? వాళ్ళకి ఒక ఫ్రీ మ్యాచ్ చూసే గిఫ్ట్ ఇవ్వాలని వాళ్ళందరికీ కూడా మేము welcome చేసినాం. వాళ్ళ సీనియర్ ఆఫీసర్ సంబంధించిన లెటర్ హెడ్స్తో మాకు టికెట్స్ కోసం రిక్వెస్ట్ పెడితే వాళ్ళ వాళ్ళ సీనియర్ ఆఫీసర్స్కి మేము టికెట్స్ పంపిస్తాం. అలాగే ఆల్రెడీ ఏఓసి సెంటర్ నుంచి అండ్ ఎయిర్ ఫోర్స్ అథారిటీ నుంచి కూడా మాకు రిక్వెస్ట్లు వచ్చినాయి. అలాగే ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ రిక్వెస్ట్లు ఉన్నాయి. వాళ్ళకు కూడా ఒక మంచి మ్యాచ్ని అనుభూతిని ఇస్తామని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా కొత్త ప్రయత్నం కింద ట్వంటీ ఫైవ్ థౌజండ్ స్కూల్ స్టూడెంట్స్కి మ్యాచ్ చూపించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో అన్ని స్కూల్స్లకు కూడా మేము ప్రెస్ ద్వారా అండ్ వాట్సాప్ గ్రూప్ల ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఇన్వైట్ చేశాం. ఇప్పటివరకు చాలా పెద్ద రెస్పాన్స్ వచ్చింది. మీడియా మిత్రుల ద్వారా, మీడియా ద్వారా ఒక ముఖ్య ఇన్ఫర్మేషన్ నేను స్కూల్స్కి అండ్ స్టూడెంట్స్కి పాస్ చేయాలనుకుంటున్నాము. ఎవరైనా స్టూడెంట్స్ డైరెక్ట్గా స్కూల్ నుంచి యూనిఫామ్ వేసుకొని ఐడి కార్డ్ తీసుకొస్తే వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో అలో చేయము, గేట్స్ ఓపెన్ అవ్వవు వాళ్ళ కోసం. మాకు స్కూల్ నుంచి రిక్వెస్ట్ వచ్చినాయి, మేము చెప్పింది కూడా అదే. ఎవరైనా స్కూల్ నుంచి మాకు ఈమెయిల్ కానీ లెటర్ కానీ పంపిస్తే వాళ్ళకి మేము పాసెస్ స్కూల్కి పంపిస్తాం. స్కూల్కి వచ్చిన పాసెస్ తీసుకొని వాళ్ళ ఐడి కార్డుతో వాళ్ళ యూనిఫామ్లో ఒక హండ్రెడ్ మెంబర్స్ స్టూడెంట్స్కి ఫైవ్ మెంబర్స్ టీచర్స్తో సహా, అంటే ట్వంటీ is to one టీచర్తో సహా స్టేడియంలోకి వస్తే వాళ్ళకి అలాట్ చేసిన సీట్లలో కూర్చుంటే అక్కడ మేము వాళ్ళకి free food and free water కూడా సప్లై చేస్తున్నాం. ఎందుకంటే మేము మ్యాక్సిమం గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న స్టూడెంట్స్కి ఈ అవకాశాన్ని కల్పించాలనుకుంటున్నాం. గవర్నమెంట్లో ఉండే స్కూల్ పిల్లలు టికెట్స్ కొనే పరిస్థితి తక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత ఫుడ్ కూడా కొనాలనుకుంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళకి ఫ్రీ ఫుడ్ అండ్ వాటర్ కూడా సప్లై చేస్తున్నాం. ఈ అవకాశాన్ని చాలామంది గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు ఉపయోగించుకుంటారని తెలియజేస్తున్నాం. నేను మీ అందరి ద్వారా సరౌండింగ్ డిస్ట్రిక్ట్స్లో ఉన్న డిఈఓ వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ మీ గవర్నమెంట్ స్కూల్కి సంబంధించిన స్టూడెంట్స్ని ఎక్కువగా పంపించడానికి ప్రయత్నం చేయండి. డైరెక్ట్గా డిఈఓ ఆఫీస్ నుంచి కానీ, ఎంవీ ఆఫీస్ నుంచి కానీ, మీ స్కూల్ ప్రధానోపాధ్యాయుని ప్రిన్సిపల్ are head master నుంచి కానీ రిక్వెస్ట్ పంపిస్తే, సిఈఓ గారికి రిక్వెస్ట్ పంపిస్తే ఖచ్చితంగా మేము అందరికీ కూడా పాసులు అందజేస్తాం. మీకు పాసెస్ కోసం ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. ఎవరినో ఒక పర్సన్ ఇక్కడ పాసెస్ పంపించండి. మా ఆఫీస్లో ఇక్కడ ఒక స్కూల్ స్టూడెంట్స్ కోసం సపరేట్గా ఒక డెస్క్ పెడతాం. మా రవి గారు ఇన్ఛార్జ్గా ఉన్నారు. వారికి కన్సల్ట్ అయినా, సిఈఓ గారిని కన్సల్ట్ అయినా వారు మీకు పాసెస్ అందిస్తారు. అంతేకాకుండా మీ అందరికీ కూడా తెలుసు, ఇండియాలో number one pitch Hyderabad pitch అని చాలామంది క్రికెటర్స్ చెప్తూ ఉంటారు. అంతేకాకుండా మనకు ర్యాంకింగ్లో కూడా మంచి ర్యాంక్, నెంబర్ వన్ ర్యాంక్ వచ్చింది. మొన్న నేను మా సెక్రటరీ గారు వరల్డ్ కప్ చూడడానికి అహ్మదాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ సచిన్ టెండూల్కర్ గారిని, సౌరవ్ గంగూలీ గారు కానీ వాళ్ళందరూ పాత క్రికెటర్స్ చాలామంది కలిసినారు. వాళ్ళందరూ మేము మ్యాచ్ చూడడానికి ఇన్వైట్ చేసినప్పుడు వాళ్ళు ఒకటే మాట చెప్పారు, హైదరాబాద్ అంటే మాకు చాలా లవ్ ఉంటుంది, అక్కడ పిచ్చెస్ చాలా బాగుంటాయి, ఆ పిచ్చెస్ని అట్లాగా మెయింటైన్ చేయండి, మేము హైదరాబాద్ తప్పకుండా వస్తామని. అంతేకాకుండా ట్వంటీ థర్డ్ రోజు బీసీసీఐ ఫంక్షన్ ఉంది కాబట్టి చాలామంది ప్లేయర్స్ ఒకరోజు ఇక్కడ స్టే చేసి వాళ్ళని ట్వంటీ ఫిఫ్త్ మ్యాచ్ చూడమని రిక్వెస్ట్ చేస్తున్నాం. మా బీసీసీఐ సెక్రటరీ గారు జయషా గారు కూడా, అరుణ్ ధూమల్ గారు కూడా హైదరాబాద్లో ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ కూడా ఒకరోజన్నా మ్యాచ్ చూడమని రిక్వెస్ట్ చేస్తాం. వాళ్ళందరూ కూడా వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇంకా ప్లేయర్స్కి సంబంధించిన ఇష్యూస్ కానీ, ప్లేయర్స్ని హోటల్స్లో కానీ అవన్నీ ఏమైనా పూర్తి ఐటినరీ మీకు వాట్సాప్ గ్రూప్లో పంపిస్తాం. తాజ్ కృష్ణాలో మన ఇంగ్లాండ్ టీం ఉంటుంది, హయాత్లో ఇండియన్ టీం ఉంటుంది, తాజ్ సారీ తాజ్ డెక్కన్లో ఇండియా ఇంగ్లాండ్ టీం ఉంటుంది అండ్ హయాత్లో ఇండియన్ టీం ఉంటుంది. Any more clarification? ఈసారి స్లోగా మనం పూర్తిగా ఆన్లైన్ వెళ్ళాలని, ఇంకా డిజిటలైజ్గా వెళ్ళాలని మోదీ గారి పిలుపు మేరకు ప్రతి దాంట్లో డిజిటలైజ్ చేయాలని మేము కూడా ఒక కొత్త ప్రయత్నం ఇంతకుముందు నుంచి జరుగుతుంది. ఆఫ్లైన్ టికెట్ని స్లోగా తగ్గించాలని, టెస్ట్ మ్యాచ్కి ఆఫ్లైన్ టికెట్లు ఇవ్వట్లేదు. ఎవరైతే ఆన్లైన్ టికెట్స్ పర్చేస్ చేస్తారో వారికి హార్డ్ కాపీ మాత్రం జిమ్ఖానాలో ట్వంటీ ఫస్ట్ నుంచి ఇవ్వబోతున్నాం.
సార్, ఈ స్కూల్స్కి అలౌడ్ అన్నారు కదా, అందులో ప్రైవేట్ ఎన్ని, లేకపోతే గవర్నమెంట్ స్కూల్స్ ఎన్ని?
మా ఇంటెన్షన్ అయితే మ్యాక్సిమం గవర్నమెంట్ స్కూల్స్కి ఇవ్వాలని, ఎవరు రెస్పాండ్ అయితే వాళ్ళకి ఎవ్రీ డే ఫైవ్ థౌజండ్ మెంబర్స్కి మేము ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్ కింద సర్వ్ చేస్తాం. ట్వంటీ సిక్స్ జనవరి రోజు కొంచెం రిలాక్స్ ఇస్తాం, స్టూడెంట్స్ కొంచెం మంది ఎక్కువ మంది వచ్చినా అలా చేయడానికి ట్రై చేస్తాం. బట్ ముందుగా ఎవరైతే అప్లికేషన్ పెట్టుకుంటారో, ఈమెయిల్ పంపుతారో వాళ్ళకి మా దగ్గర నుంచి కమ్యూనికేషన్ వెళ్తుంది. మేము వాళ్ళకి పాసెస్ వచ్చి కలెక్ట్ చేసుకోమని చెప్తాం, వాళ్ళు మాత్రమే రావాలి. దయచేసి parents and students, I'm requesting you, don't come to the stadium without any pass. You for passes and everything please you send a request from through your principal.
Sir, eighteen last date అన్నారు కదా, మరి ఎక్స్టెండ్ ఏమైనా అవుతుందా లేకపోతే
ఒక టూ డేస్ ఎక్స్టెండ్ చేద్దాం అనుకుంటున్నాం. ట్వంటీ ఫస్ట్ రేపు ఈవినింగ్ వరకు కూడా స్కూల్కి పర్మిషన్ ఇస్తున్నాం.
ఎన్ని స్కూల్స్ వచ్చాయి సార్?
ఇప్పుడు ఆల్మోస్ట్ చాలా వచ్చిందండి, ఇంకా four hundred four hundred fifty దగ్గర ఇప్పుడు ఉన్నాయి. ఇంకా టూ త్రీ డేస్ కూడా అలో చేస్తున్నాం.
మొత్తం ఎంతమందిని అలౌ చేస్తున్నారు?
ఫైవ్ థౌజండ్ స్కూల్ స్టూడెంట్స్ని పర్ డే అప్లై చేస్తాం. ఫైవ్ డేస్కి కాబట్టి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇస్తామండి.
Sir, what about the food items? Like uh, you are allowing food items if the kids bring the food.
No no we're not allowing any food items, any baggage, nothing. Already instructions sent to the schools అండి. వాళ్ళు ఎవరైతే మాకు ఈమెయిల్ పంపించారో వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. As per their instruct as per our instruction as they has to come.
Online tickets కొన్ని ఇంకా Online booking అంటున్నారు.
ఇప్పటివరకు మార్కెట్ అట్లాంటిది ఏం మా దృష్టికి రాలేదు. ఆన్లైన్ అయితే ఇప్పటివరకు, ఎందుకంటే twenty six thousand plus tickets మనం ఆల్రెడీ సేల్ చేసాం. ఇప్పటివరకు అట్లాంటి దృష్టిలో ఏదైనా ఉంటే కూడా టెక్నికల్ గ్లిచ్ ఉంటుంది, it's not a big issue.
Sir, ఇక్కడ ఎప్పుడు మ్యాచ్ జరిగినా అటు హెచ్సిగూడ రూట్లో, ఇక్కడ ఈ రూట్లో పెద్ద ట్రాఫిక్ జామ్ అవుతుంది. కిలోమీటర్ల వరకు కూడా వాళ్ళ అంబులెన్స్ కూడా స్టక్ అయిపోతున్నాయి. అంటే రాబోయే రోజుల్లో ఫుట్బాల్ పిచ్చెస్ కానీ నేరుగా ఇక్కడికి వీళ్ళు ఫిజిటర్స్ వచ్చే విధంగా ఏమైనా ఏర్పాట్లు తీసుకునే అవకాశం ఉంది?
యా, అది మా స్కోప్ కాదండి, అది government scope. We request the government to the do the needful.
Sir, T S R T C and మెట్రోతో ఏమైనా కన్సర్న్ అయ్యారా?
Yeah,
match డేస్లో ఎక్కువ buses are metro trains.
మెట్రోకి and TSRTC వాళ్ళకి లెటర్స్ పంపించామండి. ఆ రోజు మ్యాచ్ టైమింగ్స్ వాళ్ళకి పంపిస్తున్నాం. ఇది డే మ్యాచ్ కాబట్టి పెద్ద ఇష్యూ ఉండదు. మన వేరే మ్యాచ్లో అయితే date night.
No, no, the problem is that Republic Day and Sunday, they restriction, uh, they the movements, తగ్గిస్తారు. సో దానికంటే ఎక్కువ చేయాలి movement.
Yeah, we request the R T C and the police department and metro also.
The metro is
The metro also we sent a request from our side.
What sort of uh, viewing experience are you promising the fans in terms of facilities at the stadiums vis-a-vis uh, the previous matches, scoreboard, screen?
Sir, if you correct, if you see the, they will enjoy the stadium, sir, seriously, because if you see the stadium also, you will say that the stadium is looking so beautiful now, and we are uh, arranging screens and everything also.
Are you all set in that regard?
Most of the time, uh, visibility is very good from any corner of the seat, even though we are arranging the uh, sitting, I mean, uh, uh, screens and everything also. And the stadium is looking so beautiful now. I will, I will request all the uh, camera persons, please take the views of the uh, me- uh, stadium, and we are releasing some uh, videos also of the drone shots of the stadium also today itself.
Is the scoreboard at the west stand now functional? Is it digital?
Two digital, yeah, one as, as per B C C I norms, we have to put uh, two digital screens and one manual screen.
It's not functional. Is it manual?
We are arranging that.
Scoreboard. I'm talking about scoreboard.
Scoreboards also, scoreboard also.
The scoreboard has been removed permanently.
Right.
The earlier digital scoreboard has been removed permanently. Even if you would see during the World Cup, we have two uh, L E D screens on east and west.
Okay. The size remains the same of the screen?
So the, the size, uh, I mean, slightly smaller, but the digital scoreboard, which was not functional, has been removed before the World Cup.
one of the, one of the major complaints during matches is that the washrooms and refreshments. Sometimes the refreshments are priced, overpriced, and the washrooms are not clean. I'm talking in the past. So what measures are you going to take this time? Because anyone to all keep an eye on that.
Sir, we're, yeah, we are displaying the, sir, we are displaying the rates in that uh, all the uh, locations of the uh, uh, food sale counters. The same price as to they have to sell. That is the already in tenders are completed. And coming to the washrooms, we are giving more concentration on uh, washrooms, and we are keeping housekeeping persons more than earlier matches.
Just additionally, we're also having a team to manage compliance of that, uh, you know, the mandate in terms of how much they should Himself and what they are selling. We'll have a team who will, uh, you know, in anonymity, will be checking the
The, the common complaint among every match.
Yes.
Yes sir.
Police డిపార్ట్మెంట్తో సమన్వయం ఎలా చేస్తారు?
Yeah అండి, సిపి గారు ఆల్రెడీ టూ డేస్ బ్యాక్ ఇక్కడ వచ్చి విజిట్ చేశారు. వారు కూడా మొత్తం స్టేడియం అంతా రెక్కీ చేశాం అందరం కలిసి. చిన్న చిన్న అరేంజ్మెంట్స్ ఏమైనా ఉంటే వారు చెప్పారు. అంతేకాకుండా ఎవ్రీ మ్యాచ్కి ఏదైతే బ్యారికేడింగ్ సిస్టమ్ అవన్నీ సిస్టమ్స్ అవన్నీ కూడా టేకెన్ కేర్. ఇంకొక టూ త్రీ డేస్ టైం ఉంది కాబట్టి మళ్ళీ సిపి గారు మళ్ళీ ఒకసారి వస్తున్నారు. ఇంకేమైనా ఉంటే కూడా మళ్ళీ మెజర్మెంట్స్ తీసుకుంటాం.
సార్, ఈ స్కూల్స్కి సంబంధించి ఫైవ్ డేస్ అలౌ చేస్తారా
ఎవ్రీ డే ఫైవ్ థౌజండ్ లాగా five twenty five thousand every day five thousand కని పంపిస్తాం.
ఒక వచ్చిన స్కూల్ మళ్ళీ
ఒకటేనే అవకాశం ఇస్తాం పర్ డే, ఒక వన్ డేనే ఒకసారి, ఎందుకంటే అంతమందికి ఇవ్వాలంటే పాసిబుల్ కాదు.
सर, पिच की क्या कंडीशन है? क्योंकि पिछले मैचों में हम देख रहे हैं दो या तीन दिन में टेस्ट मैच खत्म हो जा रहे हैं, तो क्या इस बार पांच दिन देखने को मिलेंगे?
हमारा क्यूरेटर साहब है, हमारा curator the number one curator है, आप लोगों को मालूम है।
Yes.
उन्होंने तो बहुत अच्छा पिच बना रहे हैं। हमारा कोशिश वही कोशिश भी है पांच दिन मैच चले, देखेंगे, हमारा हाथ में कोई भी नहीं रहता इसमें।
Also, you should have a detailed uh, talk with the police, because what I have noticed and a lot of others, that after the day's play or the matches, may we had, haven't had the test matches here, but the moment the match is over, the police guys are whistling, driving the people out. There are some people who are wanting to watch the uh, prize distribution or the presentation ceremony, but I see that they are not allowed. Do you have anything in your mind? Do you have a, a proper plan to, you know, go past the police?
Sir, we give some instructions to the police seriously and we'll discuss with them whatever the norms we have to follow as per B C C I norms and everything, we will follow that. And whatever your suggestion will take on, sir, we'll note it out and we'll discuss with our team and we'll let you know, sir.
Sir, Uppal స్టేడియంలో ఎప్పుడు
Sir.
Twenty-six thousand tickets are being sold. Can you tell us what is the full capacity, excluding the corporate?
The ticket capacity, sir, seating capacity. Our stadium seating capacity around thirty-nine thousand, sir. The seating capacity, I mean, we'll let you know within uh, short days.
Sir, Uppal స్టేడియంలో ఎప్పుడు లేని విధంగా లాస్ట్ ప్రీవియస్ మ్యాచ్లో ఒక ఫ్రాడ్ జరిగింది. బార్ కోడ్ని మిస్యూజ్ చేసి సేమ్ టికెట్స్ ప్రింట్ చేసి తీసుకొచ్చారు.
దాని మీద పోలీస్ కేసు కూడా పెట్టాము. అట్లాంటిది ఇప్పుడు జరగకుండా జా- పూర్తి జాగ్రత్తలు తీసుకున్నాము. మీ దృష్టికి ఏదైనా వచ్చినా మా దృష్టికి తీసుకురండి. దాని మీద ఖచ్చితంగా as per legal actions whatever should take, we will take.
అంటే బార్ కోడ్స్ విషయంలో కొత్త నిబంధన ఏమైనా తెస్తున్నారా? అంటే సింగిల్ టైమ్ స్కాన్ మాదిరి?
ఇది సింగిల్ టైమ్ స్కాన్ అండి, మళ్ళీ మళ్ళీ స్కాన్ చేయదు. ఒకసారి స్టేడియంలోకి ఎంటర్ అయిన తర్వాత మళ్ళీ ఆ టికెట్ పనిచేయదు. ఇంకా బయటికి పోయి మళ్ళీ రావాలంటే పాసిబుల్ అవ్వదు.
నో సార్, వాళ్ళకి ఇచ్చిన అక్రిడిటేషన్ కార్డ్స్ ఉంటాయి సార్.
సింగిల్
ఇక్కడ ఉండే వెండర్స్ లాస్ట్ టైం మిస్యూజ్ చేశారు. సో వెండర్స్ కూడా సింగిల్ టైం స్కాన్ మాదిరి ఏమైనా?
సో వెండర్స్ కూడా మనం వరల్డ్ కప్ అప్పుడే ఇవి దానికి two three technical ways we can stop it.
చేసాం ఆల్రెడీ.
రీఎంట్రీకి time lapse పెడతాం. ఆ తర్వాత ఒకసారి entry, maximum number of people only one time entry ఇవ్వటం. Very few people where they need services, వాళ్ళు వెళ్ళి రావడానికి మాత్రం దానికి కూడా టైం ల్యాప్స్ పెడతాం. సో ఇలా వెళ్ళి.
వెంటనే చేయలేరు. So it is not possible. You seen the World Cup, same measures will.
Sir, as the president of H C A, you are, it's first, first time for you to host such a big event. So how is your personal experience and what are the challenges that you see?
I'm amazing, seriously, I'm thrilled. I'm enjoying this. This is a very new to me. I'm learning many things with our uh, all senior experience uh, team members are there with me. They are guiding me. Seriously, we will give a very good match to Hyderabad people.
And regarding the parking, like uh, for the vehicles,
Yeah, some challenges are there. We are trying to overcome that challenges.
So yes, parking is a problem because our, our space is taken up by the police who don't have passes, and uh, a lot of uh, vehicles of ours have been damaged, and uh, that has been made known to the H C A authorities.
Yeah.
I don't know who's the media manager now.
Srinivas, Mister Srinivas is the media manager.
Can you, can we have a look?
Srinivas garu. Yeah, yeah, sir. He is the media manager.
Fine.
Sir, yeah, regarding the parking, yes.
Day of the match, before the matches, please give and give us instruction for which gate we should come and
Yeah, sir. Uh, my secretary, sir, just now told me that.
and please instruct the police officials, they carry the laptop to type.
Okay.
Most of the time we are pushed out, not allowed inside the day of the.
Ah.
So please give instruction which gate and which, because the police harass.
Sir, I'll sit with you, Jagannath sir, Mohit sir, Laden sir, you are the experienced persons. We'll short, we'll write a short note and we will prepare the guidelines for the media and everything. And after this also, if you permit me, I'll sit with you people. We'll discuss the points, whatever challenges are there. We will try to overcome and please suggest also. As per your suggestions, we'll follow that, sir. If we, anything we are missing also, please suggest me. We will follow that.
Sir, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీ పర్సన్స్ మరి మీడియా పట్ల చాలా బిహేవియర్ బాగాలేదు సార్. నిన్న పురుగులు చూసినట్టు చూస్తున్నారు. ఇందాక లోపలికి వచ్చే క్రమంలో కూడా చాలా ఇబ్బంది పెట్టారు. ఏదైనా అంటే అసలు ఎవరు మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు అంటే మాకు తెలియదు అంటారు. చాలా ఇబ్బంది పడుతున్నారు.
Sir, అదే ఒక ఒక చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ ఏం జరిగిందంటే, ముందే మీడియా మిత్రులకు చెప్పాల్సింది ఏదైతే అక్రిడేషన్ కార్డు ఉన్నదో వాళ్ళు రావాలని. అయితే మనం గ్రూప్లో పెట్టడం వల్ల కొంతమంది అక్రిడేషన్ కార్డులు ఉన్నా లేకపోయినా కొంతమంది కొన్ని విషయాల వల్ల అక్రిడేషన్ కార్డ్స్ కూడా అందలేదు. అక్కడ చిన్న గ్యాప్ అయింది. ఆ అక్రిడేషన్ కార్డ్స్ ఇష్యూస్ కూడా మేము సెటిల్ చేస్తాం.
ప్రతిసారి అదే ఇష్యూ ఉంది సార్.
అది సార్, కొన్ని విషయాలన్నీ కొన్ని విషయాలన్నీ రావణ కష్టంలాగా రగులుతూనే ఉంటాయి.
కొంచెం అదొకటి.
Will try to close it.
Sir, స్టేడియంకే కాకుండా క్రికెట్ అసోసియేషన్ కూడా పునర్వైభవం వచ్చినట్టుంది. ఆరు మంది ఒకేసారి ఇందాక మీరు చెప్పినట్టుగా ఒకే చోట కలిసి కూర్చోవడం.
Sir, నేను ఒకటే చెప్తున్నా, మేము కలిసే ఉన్నాం, కలిసే ఉంటాం. మీకు ఎప్పుడు ఇట్లనే కనిపిస్తాం. మీరు ఎప్పుడు ఇంతకుముందు చూసినా ఆరుగురు అపెక్స్ మెంబర్స్ ఒక ప్రెస్ మీట్లో కూర్చోవడం కానీ ఒక ఫోటోలో కానీ లేరు. లాస్ట్ టైం నుంచి ఎవ్రీ డే మీరు పేపర్లో చూస్తే ఆరుగురం కలిసే కనిపిస్తున్నాం. మేము కలిసి ఉన్నామని చెప్పడానికి ఇదే నిదర్శనం. మేము కలిసి పనిచేస్తాం. మిమ్మల్ని మేము ఎప్పుడు అడ్రస్ చేసినా మేము కలిసే మీకు అడ్రస్ చేస్తాం. ఇంకా క్వశ్చన్స్ క్వశ్చన్స్ అయిపోతే మంచి కాఫీ ఎంజాయ్ చేద్దాం.
పేర్లు రాలేదండి గ్రూప్ దాంట్లో.
సార్ అదే అక్కడ బిగ్ ఛాలెంజ్ ఉందండి. మీ హెచ్ఓడీస్ నుంచి మీ హెచ్ఓడీస్ నుంచి లెటర్స్ పంపించండి. ఎందుకంటే కొన్ని పే ఒక కొన్ని పత్రికలు, I don't want to name, కొన్ని పత్రికలు ఒక్కొక్క పత్రికకు నైన్ కార్డ్స్ పంపించారండి. అదే నేను కట్ చేయాలనుకున్నాం, అందుకనే ఈసారి కొంచెం గ్యాప్ వచ్చింది. ఎందుకంటే ఈరోజు కూడా I don't want to take, ఒక కంపెనీకి సంబంధించిన ఒక హెచ్ఓడితో కూడా మాట్లాడాను. మాట్లాడితే ఇది మాకు నోటీస్లో లేదన్నారు. That's why I'm cutting short. ఖచ్చితంగా ఈ అక్రిడేషన్లో మీ అందరి సపోర్ట్ కావాలి. Brother please, brother please, one short information from my side brothers, please please please. Accreditation ఇష్యూలో మనం మీరు మేము కోఆపరేటివ్గా వెళ్దాం. ఒక ఫోటోగ్రాఫర్కి ఒక జర్నలిస్ట్కి ఖచ్చితంగా అలో ఉంటుంది ప్రతి పత్రికకి. అది తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే అక్రిడేషన్ మీ దగ్గర అక్రిడేషన్ అయిన వాళ్ళకే ఇస్తాం. అదర్ then that మేము ఇవ్వము. ఇంతకుముందు జరిగిన దానికోసం నేను మాట్లాడను. చాలా చాలా ఒక్కొక్క పత్రికకు తొమ్మిది కార్డ్స్ వచ్చాయండి. I don't want to take the name. ఒక టీవీ ఛానల్కు ఆరు కార్డ్స్ వచ్చాయి. ఇక్కడ నుంచి మరి మనమే మాట్లాడతాం మాల్ ప్రాక్టీసెస్ కట్ చేయాలని, అది మన దగ్గర నుంచే స్టార్ట్ అవ్వాలి. అందుకని కొందరు మీడియా మిత్రులకి అసౌకర్యం కలిగింది, దానికి నేను మిమ్మల్ని అందరినీ క్షమించమని కూడా అడుగుతున్నా. ఎందుకంటే ఇది మీ అందరి సపోర్ట్తోనే మనం దాన్ని క్లియర్ చేస్తాం. మీ అందరు కూడా తెలుసు బ్రదర్స్, నాకు లాస్ట్ టైం సీనియర్ మిత్రులు ఇక్కడ ఉన్న వాళ్ళు నాకు సజెస్ట్ కూడా చేసినారు చాలామంది, సుబ్బు సార్ గారు వాళ్ళందరూ కూడా. అప్పుడు చెప్పినప్పుడు ఏం చెప్పారంటే, సార్ మీడియా గ్యాలరీలో విపరీతమైన అన్వాంటెడ్ మెంబర్స్ వస్తున్నారు, దాన్ని కంట్రోల్ చేయాలి. దాన్ని కంట్రోల్ చేయాలంటే అక్రిడేషన్ ఆపాలి. అక్రిడేషన్ ఆపాలంటే మీ సపోర్ట్ కావాలి. ఖచ్చితంగా మీ హెచ్ఓడీస్ నుంచి ఒక కెమెరామెన్ని, ఒక ఫోటో మన ఒక జర్నలిస్ట్ని లెటర్ ఇవ్వండి. ఇంకా నిజంగా ఏదైనా సీనియర్ మెంబర్స్ వన్ టూ ఉన్నారంటే ఖచ్చితంగా వాళ్ళని ఆనర్ చేస్తాం. బట్ ప్రాసెస్లో రండి. ఆన్లైన్ ఓపెన్ చేయగానే అందరు అప్లై చేసుకుని అందరికి కార్డ్స్ కావాలని కొందరు ఫోన్లు చేసి బెదిరియడం, మీరు అక్రిడేషన్ ఇస్తలేరు ఎట్లా రన్ చేస్తారో చూద్దామని, అవన్నీ కరెక్ట్ కాదండి. ఎస్, ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేసుకుందాం. ఖచ్చితంగా ఒక్క పత్రికకి ఒకే జర్నలిస్ట్ ఒకే ఫోటోగ్రాఫర్ అనేది మనం అందరం అగ్రీ కదా సార్ దీనికి. అదర్వైజ్ ఎక్కడో ఒకరు ఇద్దరు కావాలి, పెద్ద పత్రిక ఒకటి రెండు అంటే yes we will do. But తొమ్మిది పది ఇవ్వడం నా వల్ల కాదు. I want I don't want give nine ten.
Unregistered B C C I norms ప్రకారం అది కాకుండా మిగతా యూట్యూబ్ ఛానల్స్ కానీ అన్రిజిస్టర్డ్ పేర్లు.
Yes sir, whatever B C C I norms follows for the press we will follow hundred percent. మేము కొత్త రూల్ పెట్టాము, ఆ రూల్ని కూడా తీసేయము. Whatever B C C I follows I will follow hundred percent. That's clear sir. Moses sir, anything glad sir? Shall we conclude? Thank you sir. Please sir, please sir, please
Sir, అక్కడ మేము ఫోటోగ్రాఫర్స్కి అక్కడ వాష్రూమ్ ఒకటి చిన్నది కడితే best sir.
sir. Yeah, one more thing అండి.
ఎందుకంటే ఎందుకంటే మేము ప్రాబ్లం అవుతుంది, లైక్ ఐపీఎల్ కింద కవర్ చేసినప్పుడు షార్ట్ టర్మ్ ఉంటుంది. సో మేము బయటికి వెళ్ళి రావాలంటే ఫుల్ రష్ ఉంటుంది, చాలా కష్టం.
యా యా ఇంకొక చిన్న కరెక్ట్ ఇంకొక చిన్న అనౌన్స్మెంట్ అండి.
ఎందుకంటే వైజాగ్ వైజాగ్లో మా వెనకాలనే ఉన్నాం.
మేము రెగ్యులర్గా అపెక్స్ వాళ్ళందరూ కూడా మాట్లాడుతున్నాం. ఇప్పుడు పిచ్లో, గ్రౌండ్లో, సీటింగ్ కెపాసిటీలో ప్లేయర్స్కి అండ్ విజిటర్స్కి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ కంప్లీట్ అయినాయి. అతి తొందరలో హెచ్సిఏని పూర్తిగా, హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ సంబంధించిన ఉప్పల్ స్టేడియంని పూర్తిగా రెనోవేషన్ కోసం ప్లాన్లు జరుగుతున్నాయి. దానిలో భాగంగానే నేను రీసెంట్గా కలకత్తా విజిట్ చేయడం, ఈడెన్ గార్డెన్ చూడడం జరిగింది. మా అపెక్స్ టీం అంతా కూడా అవసరమైతే ఇంటర్నేషనల్ స్టేడియంస్ని, వేరే కంట్రీస్లో వెళ్ళి స్టేడియంస్ని, ఇండియాలో ఉన్న అన్ని మంచి స్టేడియంస్ని విజిట్ చేసి అక్కడున్న మంచి ప్రాక్టీసెస్ అన్నీ ఇక్కడ చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీరు వన్ ఇయర్లో ఒక పూర్తి రివాంప్ అయిన స్టేడియంని చూస్తారని నేను ఆ, మీ అందరికీ మాటిస్తున్నాను నేను. అంతేకాకుండా ఇక్కడ ఉన్న మా ప్లేయర్స్ రూమ్స్ కానీ అవన్నీ కూడా ఇంకా రెనోవేషన్ జరగాల్సి ఉంది. కోవిడ్ టైంలో ఇక్కడ కొంచెం ఇబ్బందులు జరిగిన వల్ల స్టేడియం ఒక టూ ఇయర్స్ పూర్తిగా క్లోజ్ అయ్యి అది రెనోవేషన్ జరగలేదు. అందుకే మళ్ళీ కోవిడ్ తర్వాత ఇప్పుడిప్పుడే ఆల్మోస్ట్ ఇదే పెద్ద మ్యాచ్ అనుకుంటున్నాం వరల్డ్ కప్ తర్వాత ఇప్పుడిప్పుడు చేస్తున్నాం. మళ్ళీ ఐపీఎల్ వరకు ఇంకా కొంచెం రెనోవేషన్ జరుగుతుంది. ఐపీఎల్ తర్వాత మాకు సీజన్ క్లోజ్ అవుతుంది. మళ్ళీ సీజన్ సెప్టెంబర్లో స్టార్ట్ అవుతుంది. ఆ సీజన్ వరకల్లా మీరు కొత్త స్టేడియంని చూస్తారు. Thank you అండి. Yeah, please sir.
ఇప్పుడు సీటింగ్ కూడా ఫోటోగ్రాఫర్స్ ఫస్ట్ ఇంటర్నేషనల్ ఏజెన్సీస్ కూర్చున్నాక అట్లా కూర్చొని, ఎందుకంటే ఫస్ట్ వచ్చేసి ఇట్లా వాళ్ళ as per I C C guidelines ప్రకారం ఇంటర్నేషనల్ ఏజెన్సీస్ ఫస్ట్.
యా సార్, నేను ఇప్పుడే నేను మోసెస్ సార్ని ఎస్ సార్, నేను ఇప్పుడే సార్ వాళ్ళని సజెషన్స్ అడిగాను. I take the suggestion. అంతవరకు పాసిబిలిటీ మా సుబ్బు సార్ కూడా వీళ్ళందరూ కూడా ఉన్నారు, వాళ్ళ సీనియర్ జర్నలిస్టులు అందరూ వాళ్ళ సపోర్ట్ తీసుకొని వాళ్ళ సజెషన్స్ తీసుకొని ఖచ్చితంగా మేము దానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తాం. Thank you అండి, thank you.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర భార్గవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి, చిమిని లైట్లో మంటేసి, పొదల చాటున పందిరి.